జరుగుమళ్లీమండలం కామేపల్లిలో అన్నదాత సుఖీభవ కృతజ్ఞత భారీ ట్రాక్టర్ ర్యాలీ. ర్యాలీలో పాల్గొన్న మంత్రి doctor Swamy, maritime board chairman Damacharla Satya. రైతుల సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం పాటుపడుతుందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాలా వీరాంజనేయ స్వామి అన్నారు. ఆదివారం నాడు ప్రకాశం జిల్లా జరుగుమల్లి మండలం కామేపల్లిలో అన్నదాత సుఖీభవ కృతజ్ఞత భారీ ట్రాక్టర్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో doctor Swamy, maritime board chairman Damacharla Satya ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి డాక్టర్ డోలా బాలా వీరాంజనేయ స్వామి మాట్లాడుతూ రైతుల సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం పాటుపడుతుంది. విత్తనం నుండి విక్రయం వరకు ప్రతి దశలోనూ రైతులకు అండగా ఉంటున్నాం. ధాన్యం కొనుగోలు చేసిన ఇరవై నాలుగు గంటల్లో రైతుల ఖాతాల్లో డబ్బులు వేస్తున్నాం. రైతులకు సబ్సిడీ యంత్రాలు, యంత్ర పరికరాలు ఇస్తున్నాం. గత ఐదేళ్లు వైసీపీ పాలనలో జగన్ వ్యవసాయ రంగాన్ని నిర్లక్ష్యం చేశారు. కనీసం రైతులకు సరైన గోనె సంచులు ఇవ్వలేక చిల్లులు పడ్డ గోనె సంచులు ఇచ్చారు. గత ఐదేళ్లలో వేలాది మంది రైతులు ఆత్మహత్యలకు పాల్పడ్డారు. దీనికి కారణం జగన్ రెడ్డి పబ్లిసిటీ పిచ్చిగా పట్టాదారు పాసు పుస్తకం పైన తన బొమ్మ వేసుకున్నారు. మేము రాజముద్రతో రైతులకు కొత్త పాసు పుస్తకాలు ఇస్తున్నాం. రైతులు కూటమి ప్రభుత్వం అని అన్ని విధాలా అండగా ఉంటుందని మంత్రి స్వామి అన్నారు.
Praveen, Praveen.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో
నియోజకవర్గ ముద్దుబిడ్డ, రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రివర్యులు స్వామి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు మన నియోజకవర్గ సీనియర్ నాయకులు పెద్దబాబు గారికి, జనసేన అధ్యక్షుడు మనోజ్ గారికి, బీజేపీ అధ్యక్షులు కొన్ కోమటిరావు గారికి, సీనియర్ నాయకులు రమణయ్య గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులందరికీ, జన సైనికులకి, పాత్రికేయ మిత్రులకి అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. చాలా సంతోషం. చాలా రోజుల తర్వాత, సుమారుగా ఒక ముప్పై సంవత్సరాల తర్వాత ఈరోజు ట్రాక్టర్ తోలటం, అది కూడా పదిహేను కిలోమీటర్లు. ఫస్ట్లో భయం వేసింది ఏమన్నా అయిద్దేమో. ట్రాక్టర్ అంతా బ్రహ్మాండంగా తయారు తోలాను. మీ మంత్రి గారు కూడా అంత సేఫ్గా ఈ నియోజకవర్గంలో ఆయనకి రెప్పపాటు కాపాడుతానని కూడా మీ అందరికీ ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఒక చక్కటి కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిన్నే పాడేరు వచ్చారు. పాడేరు కార్యక్రమం అంటే అది మా జోన్లో వస్తుంది కాబట్టి నిన్న పాడేరులో ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. అక్కడ కూడా ఆయన ఆలోచన అంతా ఒకటే, రాష్ట్రం బాగా అభివృద్ధి చెందాలి, మన రాష్ట్రం బాగా వెనకబడిపోయింది, గత ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్ల రాష్ట్రం బాగా
రాష్ట్రంలో ఎక్కడ ఆడపడుచులు పోయినా వాళ్ళ ఉద్యోగస్తులైనా సరే వాళ్ళందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని మన ఎన్డీఏ ప్రభుత్వం కల్పించబోతుందని తెలియజేస్తున్నాం. టికెట్లు కూడా ఇస్తా కానీ డబ్బులు తీసుకో. ఏ విధంగా చెప్పేటువంటి ప్రతి ఒక్కదాన్ని మనం ముందుకెళ్తున్నాం. చెప్పలేటువంటి పథకాలు కూడా మనం అమలు చేస్తా ఉన్నాం. ఈరోజు మొన్ననే చూశారు, ముసికి ఒంగోలు నుంచి నాగార్జున సాగర్ నీరు కేటాయింపు చేస్తూ ఉత్తర్వులు తీసుకుని వచ్చాం. పది రోజుల్లో వెలుగొండ తూర్పు కాలువ నుంచి మన పాలేరు నది కూడా నీటి కేటాయింపుల ఉత్తర్వులు వస్తాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దీంతో పాటుగా సంగమేశ్వరం ప్రాజెక్టు కూడా నూట నలభై ఐదు కోట్లతో రివైజ్ ఎస్టిమేషన్ తెచ్చాం. కొద్ది నెలల్లో సంగమేశ్వరం ప్రాజెక్టు కూడా పరిపాలనా అనుమతులు కూడా తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. మన ప్రభుత్వం ప్రధానంగా మేమైతే నేను కానీ సత్య కానీ మనకి నియోజకవర్గానికి నీళ్లు లేవు.